Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సబ్ జూనియర్ విభాగానికి U S R bulls ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగిందండి. సబ్ జూనియర్ విభాగానికి గిత్త పేరు గరుడ అండి. U S R bulls మంచి కాంపిటీషన్ జత అండి సబ్ జూనియర్ విభాగంలో.
నీళ్ళు మాధవ్, దాంట్లో బయట తీసుకుని నీళ్ళు అన్నీ కూడా. నీళ్ళు పట్టరా చిన్నగా ఎత్తులు పట్టుకుపోయి.
అగ్ని అండి గిత్త పేరు, గరుడ అగ్ని. గిత్తలు సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగింది U S R bulls. Friends, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.